హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు నేను బీరకాయతో గుత్తి బీరకాయ రెసిపీ చేస్తున్నా. అందరూ చాలా వేరియేషన్లో చేస్తారు. నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను. ఎలా చేశానో ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కట్ చేసిన ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, జీలకర్ర, ధనియాల పొడి, ఉప్పు, కారం వేసి ఇలాగ పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బీరకాయలని ఇలాగా నాలుగు వైపులా కట్ చేసుకుని ఈ పేస్ట్ని అందులో పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నిటికి ఈ పేస్ట్ని అయితే మనం పెట్టేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకునే బీరకాయ ముక్కలు, మిగిలిన మసాలా కూడా వేసేసి మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఇలా ఫైవ్ మినిట్స్ ఒక సైడ్ మగ్గిపోయిన తర్వాత రెండో సైడ్ టర్న్ అవుట్ చేసుకుని మళ్ళీ లిడ్ పెట్టేసి కాసేపు కుక్ చేసుకుందాం. తర్వాత కొన్ని వాటర్ పోసి ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుకుంటే మన గుత్తి బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది.